Maastaaru సమర్పించు సైన్సు సంగతులు. ప్రక్రృతి నేర్పిన పాఠాలు. జీవానుకరణ లేదా బయోమిమిక్రి. ప్రకృతిలో జరిగే అనేక విషయాలను అనుకరించడాన్ని మనం జీవానుకరణ లేదా బయోమిమిక్రి అంటున్నాం. బయో అంటే జీవ, మిమిక్రీ అంటే అనుకరణ. ప్రకృతిలోని అంశాలను పరిశీలించి అనేక కొత్త విషయాలను, సాంకేతిక పరిజ్ఞానాన్ని, కొత్త పరికరాలను కనుగొనవచ్చని ప్రకృతి శాస్త్రవేత్తలు ప్రపంచానికి వెల్లడించారు. కొత్త విషయాలను, సిద్ధాంతాలను, పరికరాలను మనం ప్రకృతిలోని అనేక నమూనాలను ఆదర్శంగా తీసుకుంటున్నాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం కోసం మనం ప్రకృతి వైపే చూస్తున్నాం. జీవానుకరణ లేదా బయోమిమిక్రి రెండు విధాలుగా కొనసాగుతుంది. ఏదైనా సమస్యను గుర్తించినప్పుడు ఆ సమస్యకు ప్రకృతిలో పరిష్కారం దొరుకుతుందేమోనని పరిశీలించాలి. అదే సమస్యను ప్రకృతి ఎలా పరిష్కరించిందో పరిశీలించాలి. రెండవ విధానం, ప్రకృతి అనుసరిస్తున్న అద్భుత విజ్ఞానాన్ని గమనించి దానిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో పరిశీలించాలి. మనకంటే ముందే ప్రకృతిలోని జీవజాతులు వాటి మనుగడ కోసం, సౌలభ్యం కోసం అద్భుతమైన సాంకేతిక వ్యవస్థను, ఇంజనీరింగ్ వ్యవస్థను, రసాయనిక ప్రక్రియలను, భౌతిక ప్రక్రియలను ఏర్పరచుకుని ఉన్నాయి. ప్రకృతిని పరిశీలించి మానవ సమస్యలకు అవి ఎటువంటి పరిష్కారం చూపుతున్నాయో పరిశీలించడం, వాటిని గుడ్డిగా అనుసరించడమే మనం చేయాల్సిన పని. ఆదిమ మానవుడి కాలం నుంచే మనం ప్రకృతిని అనుకరించి అనేక పరికరాలను కనుగొన్నాం. మనం నిత్యం ఉపయోగించే స్ట్రాలు, ఫోర్కులు, దువ్వెనలు, అంతరిక్షంలో నివాసానికి అవసరమైన అనేక పరికరాలను బయోమిమిక్రీ ద్వారానే మనం తెలుసుకున్నాం. పక్షులు గాలిలో ఎగరటాన్ని చూసి విమానాలను తయారు చేసుకున్నాం. జిల్లేడు గింజను గమనించి పారాచూట్లను తయారు చేసుకున్నాం. సముద్ర జీవుల్లో అతి పెద్దదైన తిమింగిలాన్ని చూసి సబ్మెరైన్లు తయారు చేసుకున్నాం. బయోమిమిక్రీ ద్వారా పరిష్కరించినటువంటి కొన్ని మానవ సమస్యలను ఇప్పుడు పరిశీలిద్దాం. కొత్త ఆలోచనలకు ప్రకృతియే పునాది. ప్రపంచ దేశాలలో జపాన్ బుల్లెట్ ట్రైన్లకు ప్రసిద్ధి. మొట్టమొదటగా వాళ్ళు బుల్లెట్ ట్రైన్లు ఆవిష్కరించినప్పుడు వాళ్లకు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. బుల్లెట్ ట్రైను సొరంగాల గుండా ప్రయాణించి బయటికి వచ్చేటప్పుడు భూమ్ అని ఒక పెద్ద శబ్దం వచ్చేది. ఈ పెద్ద శబ్దం చుట్టుపక్కల నివసించే వాళ్ళందరికీ పెద్ద సమస్యగా మారింది. సమస్యను పరిష్కరించడానికి అక్కడ ఇంజనీర్లందరూ తలలు పట్టుకోవాల్సి వచ్చింది. జపాన్ రైల్వే ఇంజనీర్ల బృందంలో ఒకానొక ఇంజనీరు పక్షుల పరిశీలకుడు.
ఆయన కింగ్ఫిషర్ పక్షిని గమనించినప్పుడు దాని ముక్కు మంచి ఏరోడైనమిక్ ఆకారంలో ఉండడం గమనించాడు. ఈ పరిశీలన ఆధారంగా ఇంజనీర్లు కింగ్ఫిషర్ ముక్కు ఆకారం పోలిన బుల్లెట్ ట్రైన్ ఇంజన్ను తయారు చేసి పరిశీలించారు. ఈ ప్రయోగం అద్భుతమైన ఫలితాలను ఇచ్చింది. బుల్లెట్ ట్రైన్ సొరంగ మార్గం నుండి బయటకు వచ్చినప్పుడు భూమ్ అనే శబ్దం రావడం ఆగిపోయింది. ఇంధనం కూడా 15-20% ఆదా అయిందని ఇంజనీర్లు గుర్తించారు. బయోమిమిక్రీకి ఇంకొక మంచి ఉదాహరణ బాక్స్ ఫిష్. సముద్ర జీవులు వేల సంఖ్యలో ఉంటాయి. వాటిల్లో ఒకటి box fish. Box fish aerodynamic ఆకారానికి అత్యంత గొప్ప నమూనా అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. దీనిని అనుకరించి మెర్సిడెస్ బెంజ్ కార్ల కంపెనీ కొత్త కారు నిర్మాణాన్ని చేపట్టింది. ఇలాంటి కార్ల వల్ల ఇంధనం కూడా బాగా ఆదా అవుతుందని గ్రహించారు. ఇంచుమించు బాక్స్ ఫిష్ ఆకారంలో చాలా కార్ల కంపెనీలు కార్లను తయారు చేస్తున్నాయి. డాల్ఫిన్లు, గబ్బిలాలు అద్భుతమైన సోనార్ వ్యవస్థను కలిగి ఉంటాయి. గబ్బిలాలు ఎగురుతున్నప్పుడు మన చెవులకు వినపడని ఈల లాంటి శబ్దాన్ని నోటి ద్వారా చేస్తాయి. ఈ శబ్దం ఎదురుగుండా ఉండే వస్తువులను తాకి మరలా వాటి చెవులకు చేరుతుంది. ఎదురుగుండా ఉండే అడ్డంకులను, ఆహారాన్ని సేకరించడానికి ఈ వ్యవస్థ పనిచేస్తుంది. దీన్ని ఆధారం చేసుకుని మనం సోనార్ వ్యవస్థను, రాడార్ వ్యవస్థను ఏర్పరచుకున్నాం. వెల్క్రో టేపులకు ఆదర్శం మొక్కలే. చీమల పుట్టలు, చెదల పుట్టలు నిర్మాణ రంగానికి ఎంతో ఆదర్శంగా నిలిచాయి. నమీబియాలోని నమీబియా పేడపురుగు వాతావరణంలోని నీటి తేమను నీరుగా మార్చే ప్రక్రియకు ఆదర్శంగా నిలిచింది. సాలెగూడు దారాలు చాలా దృఢమైనవి. ఇవి వాటర్ ప్రూఫ్గా కూడా పనిచేస్తాయి. ఇవి మట్టిలో సులభంగా కలిసిపోతాయి. వీటి లక్షణాలను ఆధారంగా చేసుకుని సైనికుల కోసం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లను తయారు చేస్తున్నారు. చీమలు, తామరాకు, వడ్రంగిపిట్ట, గుడ్లగూబలు, సీతాకోక చిలుకలు, నెమళ్ళు, పుట్టగొడుగులు, ఆల్చిప్పలు, తేనెటీగలు, బల్లులు, మిణుగురు పురుగులు వీటిని అనుకరించి మనం ఎన్నో పరికరాలను తయారు చేసుకున్నాం. ఇప్పటికే ప్రకృతి చాలా సమస్యలకు మనకు పరిష్కారాలు చూపింది. ప్రకృతిని గుడ్డిగా అనుకరిస్తే చాలు, మన నిత్య జీవితంలో అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇప్పటికే మనం అనేక రంగాలలో ప్రకృతి నుండి చాలా విషయాలు నేర్చుకున్నాం.
జీవానుకరణ లేదా బయోమిమిక్రి అనేది ఒక గొప్ప విధానమని మనమందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతిని పరిశీలించడానికి మనకి ఎటువంటి ఖర్చు ఉండదు. ఒక పెన్సిలు, నోట్బుక్ ఉంటే చాలు. ప్రకృతిని పరిశీలించి అనేక విషయాలను అందులో పొందుపరుచుకోవచ్చు. బయోమిమిక్రి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రక్రృతి నేర్పిన పాఠాలు, జీవానుకరణ లేదా బయోమిమిక్రి అనే ఈ పుస్తకాన్ని తెప్పించుకోవచ్చు. క్రింద ఇచ్చిన లింకు నుండి ఈ పుస్తకాన్ని తెప్పించుకోవచ్చు.
Maastaaru సమర్పించు సైన్సు సంగతులు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Maastaaru ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.